పలమనేరు రూరల్ గంగవరం మండలంలో గోల్డెన్ ఫంక్షన్ హాల్లో పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో తిరుపూర్కు చెందిన Eastman Export Global Clothing Private Limited textiles పరిశ్రమ పలమనేరు పరిసర ప్రాంతాలలో ఏర్పాటు చేసి సుమారు నాలుగు వేల మందికి ఉపాధి కల్పించేందుకు గాను నియోజకవర్గంలోని ఐకేపి మహిళలతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలని, ఆయా ప్రాంతాలలో ఏ రంగంలో నైపుణ్యం కలిగిన వారు ఉన్నారో అలాంటి పరిశ్రమలను ఏర్పాటు చేయాలని, పలమనేరు నియోజకవర్గంలో టైలరింగ్లో మహిళలు ఎంతో నైపుణ్యంతో ఉన్నారని, వారందరికీ ఉపాధి కల్పించడం కోసం తమిళనాడు రాష్ట్రం తిరుపూర్కు చెందిన సంస్థ వారితో మాట్లాడి వారి సమక్షంలో మహిళల అభిప్రాయాలను సేకరించి వారి పనిచేయుటకు సుముఖంగా ఉన్నట్లయితే ఇక్కడ వారు బట్టల పరిశ్రమను ఏర్పాటు చేస్తారని, దీని ద్వారా పలమనేరు నియోజకవర్గం పరిధిలో దాదాపు నాలుగు వేల మందికి ఉపాధి దొరుకుతుందని తెలిపారు. పరిశ్రమలో పనిచేయుటకు సుముఖంగా లేని వారికి పీస్ వర్క్ ద్వారా తమ ఇంటి వద్దే కుట్టి ఇచ్చే విధంగా వారితో మాట్లాడతామని, మీరు పనిచేయుటకు ముందుకు రాకపోతే ఆ పరిశ్రమ వేరే నియోజకవర్గానికి వెళ్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈస్ట్మ్యాన్ ఎక్స్పోర్ట్ ఒక గార్మెంట్ బేస్, ఒక టెక్స్టైల్ బేస్ కంపెనీ. తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది. అక్కడ ఈ కంపెనీ హెడ్ క్వార్టర్. సో ఈ కంపెనీ ద్వారా రాష్ట్ర హెచ్ఆర్డి మినిస్టర్ వాళ్ళు అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాము అటువంటి రిక్వెస్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్కి పెట్టిన తర్వాత ఫస్ట్ వీకోటలో ఒక సర్వే చేయడం జరిగింది. వీకోటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది. మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు పలమనేరులో కూడా ఒక మీటింగ్ పెడితే పలమనేరులో సిచ్యువేషన్ ఏమిటి, పలమనేరులో డిమాండ్ ఏమిటి, పలమనేరులో అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా, సో ఈ సందర్భంగా కూడా ఈసారి మనం పలమనేరులో ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు అందరికీ తెలుసు, అందరికీ ఉద్యోగం కావాలి. ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి, ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి. సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం, టెక్స్టైల్ టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువగా ఉద్యోగం ఇవ్వని సెక్టర్. సో కంపెనీతో మాట్లాడితే కంపెనీ ఏం చెప్పడం జరిగింది, కంపెనీ ద్వారా రెండు వేల నుంచి మూడు వేల నాలుగు వేల వరకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు ఒక చోట. ఈ రెండు వేల మూడు వేల నాలుగు నాలుగు వేల ఉద్యోగం ఇవ్వడం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి, వర్క్ ఫోర్స్ ఇంట్రెస్టెడ్ గా ఉండాలి. వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే సస్టైన్ సస్టైన్ అవుతుంది కంపెనీ. వర్క్ ఫోర్స్ ఉంటేనే బేసిక్లీ టెక్స్టైల్ ఇండస్ట్రీ సక్సెస్ అవుతుంది. మనం అందరూ చూస్తున్నాము చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి గార్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే ఆర్ లేబర్ బేసిక్లీ కరెక్ట్గా పనిచేయలేకపోతే చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా అయినాయి, కంపెనీస్ క్లోజ్ కూడా అయినాయి. సో పలమనేరులో పలమనేరు పలమనేరు మండలే కాదు, పలమనేరు చుట్టుపక్కన అంటే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే గంగావరం ఉండొచ్చు, బైరెడ్డిపల్లి ఉండొచ్చు, మున్సిపల్ ఏరియా, రూరల్ ఏరియా, ఒక కామన్ ప్లేస్ ఒక ఇండస్ట్రీ పెట్టగలిగితే మనం two thousand three thousand four thousand industrial job ఇవ్వడానికి ఒక సిచ్యువేషన్ ఫ్యూచర్లో తయారవుతుంది. నేను అందరికి రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, ఇప్పుడు ఈరోజు సభలో చూస్తే almost two hundred to fifty women members వచ్చారు. మీకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, టైలరింగ్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీ ఇంట్లో చేస్తుంటారు, ఆర్ మేబీ మీరు ఒక కంపెనీలో వెళ్తుంటారు. సో ముఖ్యంగా మీ తరఫు నుంచి ఇంట్రెస్ట్ వస్తే ఆర్ మీ విఓ మిగతా ఎస్హెచ్జి మెంబర్స్ నుంచి ఇంట్రెస్ట్ వస్తే మీరు బేసిక్లీ ఆ ఎనిమిది తొమ్మిది గంట ప్రతిరోజు మీకు ఆ క్షమత ఉంటే పని చేయడానికి ఒక ఇండస్ట్రీ ఇక్కడికి వస్తుంది. నేను ఏమేమి ఇప్పుడు నంబర్ చెప్పాము, రెండు వేల మూడు వేల నాలుగు వేల వరకు ఉద్యోగం క్రియేట్ చేయగలుగుతాం. సో ఈ సందర్భంగా పలమనేరు చుట్టుపక్కల మనం ఒక సర్వే కూడా చేశాం. ఓకే, మీ ఏపీఎం ద్వారా విఓస్ ద్వారా సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే చూస్తే సుమారుగా పన్నెండు వందల ఎస్హెచ్జి విమెన్ ఉన్నారు. వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ గతంలో కొంచెం ఈ సెక్టర్లో పనిచేశారు, ఇప్పుడు కూడా మీరు ఇంట్లో పనిచేస్తున్నారు. అటువంటి ఫోన్ నంబర్ డేటా కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ పన్నెండు వందల డేటా కంపెనీతో కూడా షేర్ చేసి మీరు కూడా సర్వే చేయండి. సో వాళ్ళు కూడా ఇప్పుడు సర్వే మొదలు పెడతారు, వాళ్ళు కూడా ఒక ఏజెన్సీ పెడతారు. సో ఈ సర్వేలో కంపెనీకి ఒక ఐడియా వస్తుంది, ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా స్కిల్స్ ఉందా లేదా, అన్నీ చెక్ చేసిన తర్వాత వాళ్ళు బేసిక్లీ కంపెనీ పెట్టడానికి ముందుకు వస్తారు. సో ఈ సభలో నేను ఒకటి ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడైనా అటువంటి కంపెనీ వస్తే, ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది, ఈ ఏరియాలో నుంచి వర్క్ ఫోర్స్ రాకపోతే వాళ్ళు చిత్తూరు వెళ్ళిపోతారు, ఆర్ ఈ చిత్తూరులో సపోజ్ కరెక్ట్గా వర్క్ ఫోర్స్ రాకపోతే పక్కన జిల్లా అనంతపురం వెళ్ళిపోతారు, వర్సెస్ సత్యసాయి వెళ్ళిపోతారు. సో కంపెనీకి చూస్తే కంపెనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా ఒక కంపెనీ వస్తే మన సైడ్ నుంచి కూడా ఇనిషియేషన్ ఉండాలి, మన సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి, because అటువంటి కంపెనీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి. సో నేను రిక్వెస్ట్ కోరిక అంటే ఖచ్చితంగా ఎప్పుడైనా అటువంటి రెస్పాన్సిబిలిటీ వస్తే మీరు ముందుకు రావాలి. మీరు ముందుకు వస్తే మీలాంటి చాలా మంది ఇంకా ముందుకు వస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది, అండ్ then ఆటోమేటిక్గా ఇన్కమ్స్ కానీ ఎకానమీ కూడా పెరుగుతుంది. సో నేను అదే రిక్వెస్ట్ మీకు, ఫ్యూచర్లో కూడా అటువంటి ఆప్షన్స్ వస్తాయి, ఫ్యూచర్లో సర్వే చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా అటువంటి అవకాశం వస్తే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలి, పార్టిసిపేట్ చేయాలి. కంపెనీ వచ్చిన తర్వాత మీరు పని చేస్తే, జాబ్ చేస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది. మేబీ ఇంకా చాలా చాలా కంపెనీస్ ఇంకా రావచ్చు. So this is from my side. Thank you.
ప్రతి ఒక్క మహిళా సోదరి మనందరినీ కూడా ఒక ఎంటర్ప్రీనర్గా తయారు చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు ఈరోజు ఈ సమావేశం ప్రధానంగా గార్మెంట్స్ సంబంధించి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టాలా, పెడితే మీకు ఉపాధి అవకాశాలు ఉంటాయి. దానికి సంబంధించి మీ అభిప్రాయాలు కనుక్కోవడానికి, మీ ఆలోచనలు కనుక్కోవడానికే ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేస్తాం. మన నియోజకవర్గానికి సంబంధించి అయితే ఆల్రెడీ మన దగ్గర గార్మెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. నాలుగు రోడ్లలో అప్పుడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగానే హెచ్ టూ గార్మెంట్స్ సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ, విశ్వం అపరెల్స్ కానీ, అదేవిధంగా సాయి ఎక్స్పోర్ట్స్ కానీ, వీకోటలో ఏకేఆర్ టెక్స్టైల్స్ కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు తీసుకొచ్చాం. దాని ఉద్దేశం కూడా అటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా సాహి ఎక్స్పోర్ట్స్ అని కుప్పంలో కూడా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చారు. అవి కొంతవరకు ఆ ప్రాంతంలో ఉండేటువంటి మహిళలందరినీ కూడా ట్రైన్ చేసి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి, ఉపాధి అవకాశాలు పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కొన్ని కారణాల వల్ల, గత ప్రభుత్వ విధానాల వల్ల ఏకేఆర్ టెక్స్టైల్స్ మూతపడింది. అదేవిధంగా కొన్ని ఒడిదుడుకులకు లోనై కూడా ఈరోజు హెచ్ టూ గార్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకా కంటిన్యూ అవుతా ఉన్నాయి. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఈరోజు పలమనేరులో కూడా చిన్న చిన్న గార్మెంట్స్ మన ఎస్హెచ్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. చాలా మంది చిన్న చిన్న ఇంట్లో పెట్టుకొని ఒక అరవై మందిని, యాభై మందిని, ఇరవై మందిని పెట్టుకొని ఇక్కడ మీరు చేయడం నేను చూస్తా ఉన్నా ఊర్లోకి వచ్చినప్పుడు. ఇప్పుడు ఇటువంటి ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే వాళ్ళ దగ్గర జాబ్ వర్క్ తీసుకొని మనం కూడా చేయొచ్చు. కరెక్ట్ గా జాబ్ వర్క్ తీసుకొని చేస్తే ఆ జాబ్ వర్క్ ద్వారా కూడా మనకు ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలని, ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని, దాని ద్వారా రాష్ట్రానికి వచ్చేటువంటి జీడిపి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుందని ప్రత్యేకంగా ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కి ఎక్కువ ఇన్సెంటివ్స్ కూడా ఇచ్చి ఈ రోజు ఇండస్ట్రీస్ ప్రమోట్ చేసేదాని ఆలోచనతోనే ఈ రోజు తిరుపూర్ నుంచి కూడా ఈ రోజు ఏదైతే ఈస్ట్మన్ ఎక్స్పోర్ట్స్ కూడా ఇక్కడికి వచ్చిందంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ టెక్స్టైల్ పాలసీ కావచ్చు, ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్ గా ఇండస్ట్రియలైజేషన్ కావాలా, ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఇండస్ట్రీస్ అన్ని కూడా మన దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది. సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు ఈ టెక్స్టైల్ కు మనకు ఈ గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటిలో కొంత అనుభవం ఉండి కొంత చేసే వాళ్ళనే ఎక్కువగా కూడా పీడీ గారు కూడా ఈ కార్యక్రమానికి పిలవడం కూడా జరిగింది. మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటే, ఎందుకంటే ఈరోజు మనకు ఇంటి దగ్గరనే మన ప్రాంతంలోనే మనకు ఒక ఇండస్ట్రీ ఉండి దానికి మనకు అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చి మీ కుటుంబాల్లో కూడా ఆర్థికంగా మీరు నిలబడటానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని రకాలుగా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళు కూడా మన ముందుకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని సక్రమంగా వాడుకొని వాళ్ళకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్, ఎందుకంటే గతంలో ఆ విశ్వం ఆపరేషన్స్ అయితే దాదాపు పది ఎకరాలు ఇచ్చాం. గవర్నమెంట్ రేటు ఆ ఇండస్ట్రీస్ కి ఆ రోజు ఇరవై రెండు లక్షలు ఉంటే ఒక మహిళా ఎంటర్ప్రీనర్, ఈరోజు అందరూ మహిళలే ఇక్కడ ఉన్నారు, పక్కనే సాయికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగా రేట్ ఇచ్చాం. అందరికీ ఇరవై రెండు లక్షలు ఇస్తే దానికి పది లక్షలకే క్యాబినెట్ లో డెసిషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎందుకు చేశామంటే మనకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఇక్కడికి వస్తే ఆ ఇండస్ట్రీ వస్తే చుట్టుపక్కల డైరెక్ట్ ఇండైరెక్ట్, మీరు అక్కడికి వచ్చినప్పుడు డైరెక్ట్ ఎంప్లాయ్మెంటే కాకుండా దానివల్ల ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా పెరుగుతుంది. ఆ బస్సెస్ లో మిమ్మల్ని తీసుకురావడానికి కానీ, ఆటోస్ లో కానీ, చుట్టుపక్కల షాపులు కానీ అన్ని రకాలుగా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మందికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాని ఉద్దేశం పెట్టుకుని ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నా. నేను కూడా ఆ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రతినిధులతో మాట్లాడాను. కలెక్టర్ గారు కూడా ఇంట్రెస్ట్ గా ఉన్నారు. ఈ జిల్లాలో ఎక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ పెడితే మనందరికీ కూడా కరెక్ట్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ జరుగుతుందనేది వాళ్ళు కూడా ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో పెడితే మనందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయనేది కూడా వాళ్ళతో మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. అయితే మీరు దీని ద్వారా ఏ రకంగా చేసుకుంటారనేది మీరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మీరు బయట రాకపోతే ఇక్కడనే మనకు అర్బన్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కూడా మీరు ఒక గ్రూప్ గా తయారయ్యి అక్కడనే వాళ్ళ దగ్గర నుంచి జాబ్ వర్క్ తీసుకుని అక్కడే చేసి కూడా ఇచ్చేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ జాబ్ వర్క్ తీసుకుంటే మీకు పది రూపాయలు ఎక్కువ మిగులుతుంది. మనకు మీకు ఆ ఇంట్రెస్ట్ ఉండదు. అంటే మాకు అర్థమైంది, ఇప్పుడు మీరు జాబ్ వర్క్ తీసుకునేదానికే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు కాబట్టి చేస్తే పది రూపాయలు మీకు ఎక్కువ వస్తుంది. లేబర్ కంటే కూడా జాబ్ వర్క్ పైన ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడే మన ఇండస్ట్రీస్ ప్రతినిధులు కూడా చెప్పారు, ఈరోజు తిరుపూర్ నుంచి ఇక్కడికి వస్తున్నామని. దేశం మొత్తం కూడా పట్టణాల నుంచి పల్లెలకు ఈ రోజు వచ్చే పరిస్థితి ఉంది. రూరల్ ఏరియాగా వస్తున్నది. బెంగళూరు చుట్టుపక్కల ఈ యొక్క టెక్స్టైల్ కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి. అవన్నీ తిరుపూర్ దగ్గర కూడా బ్రహ్మాండంగా కూడా టెక్స్టైల్ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా అర్బన్ ఏరియాస్ లో వాళ్ళకు కొన్ని ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మనలాంటి రూరల్ ఏరియాస్ కు రావాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఇక్కడికి మనం తీసుకురాగలిగితే ఇక్కడ మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి వచ్చే ప్రయత్నం ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా సహకరించడానికి ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు, మీ ప్రజాప్రతినిధిగా నేను కావచ్చు, ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్ గా ఉన్నారు కాబట్టి వాటిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ దీన్ని వాడుకోవడానికి మీరు అందరినీ ఇప్పుడు మాట్లాడే పని లేకుండా ఒకే మాటలో మీరు చెప్పేశారు, మాకు ఎంప్లాయ్మెంట్ కంటే జాబ్ వర్క్ అయితే మాకు ఇష్టం అనేది మీ మనసులో ఉండాలనేది క్లియర్ కట్ గా అర్థమైపోయింది. కాబట్టి దానికి కూడా ఏ రకంగా చేయాలనేది ఆ ప్రతినిధులతో మాట్లాడి చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
మేము కూడా టీచింగ్ నేర్చుకుంటున్నాము ఇంట్లో టీచింగ్ సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బైరెడ్డిపల్లి మండలం నుంచి సార్.
బైరెడ్డిపల్లి ఊరు.
అవును సార్, బైరెడ్డిపల్లి మండలం సార్, బైరెడ్డిపల్లి విలేజ్ సార్ మాది, Town village sir.
అవును.
Sir మేము ఇప్పుడు ఆల్రెడీ టీచింగ్ చేస్తున్నాం ఇంట్లో. ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇంకా కాస్త కూస్త రాదు, ట్రైనింగ్ కూడా వెళ్ళాము. సో మీరు గార్మెంట్స్ పెట్టాము అన్నారు, ఓకే బాగానే ఉంది సార్, అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సార్. దాంతో ఇంకా చాలా మంది ఇంట్లో నుంచి బయటనే ఆడవాళ్ళు ఉన్నారు. అందువల్ల అందు అందుకోసమని వాళ్ళు పీస్ వర్క్ లాగా ఆల్రెడీ ముందు బయట అంతా ఇస్తున్నారు ఇంట్లోకి. సో ఆ విధంగా పీస్ వర్క్ లాగా ఇస్తే హండ్రెడ్ పీస్ ఇంత అమౌంట్ ఇస్తా ఉన్నారు. ఆ విధంగా ఏమైనా అవకాశం ఉంటే ఎలిజిబుల్ ఉంటే ఇప్పిస్తారని కోరుకుంటున్నాం సార్, అంతే ఇంకేం లేదు. సో చాలా thank you sir.